ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభము కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని దేవుడు మాట్లాడుతున్నాడు. భక్తి మనకి ధైర్యాన్ని పుట్టిస్తుంది. మనం ఈ లోకంలో కొంతమందిని చూసుకుని మనం ధైర్యంగా ఉంటాం. కొందరు డబ్బును చూసుకుని ధైర్యంగా ఉంటారు, కొందరు వాళ్ళ వెనకాల ఉన్నటువంటి మనుషులను చూసుకుని ధైర్యంగా ఉంటారు, మరి కొందరు వాళ్ళ యొక్క కులాన్ని చూసుకుని ధైర్యంగా ఉంటారు, మరి కొందరు వారికి ఉన్నటువంటి హోదాను చూసుకుని ధైర్యంగా ఉంటారు. అయితే ధైర్యము మనకి ఎప్పుడు పుడుతుందంటే యెహోవాయందు భక్తిగా ఉన్నప్పుడు మాత్రమే మనకి ధైర్యం పుట్టుతుంది. మనం యెహోవాయందు భయభక్తి కలిగి ఉండటం వల్ల మనకి ఏం కలుగుతుందంటే ఏ శ్రమ వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఇరుకు ఇవన్నిటిలో కూడా మనకి ఆ భక్తి అనేది ధైర్యాన్ని పుట్టిస్తూ ఉంటుంది. అయితే మనం ఎప్పుడైతే దేవునిలో మంచిగా బతకాలి అనుకుంటున్నామో అప్పటి నుంచి సాతానుడు మనల్ని భయపెట్టాలని చూస్తూ ఉంటాడు. ఆ సాతానుడు ఏ విధంగా మనల్ని భయపెడతాడంటే మన బలహీనతను ముందు గుర్తిస్తాడు. వీడు శరీర బలహీనతల వల్ల లొంగుతాడా, మానసికంగా లొంగుతాడా, ఆర్థిక పరంగా లొంగుతాడా, ఇంకా ఇతరతర విషయాలను గురించి అతను సాతాను మన గురించి అధ్యయనం చేసుకుని వాటి మీదే దెబ్బ కొట్టి మనల్ని భయభ్రాంతులకి గురి చేయాలని చూస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుడి పిల్లలారా, మీరు ఒకటే గమనించుకోవాలి. సాతాను మనల్ని ఏ విధంగా పట్టాలనుకుంటున్నాడో మనం ముందే గమనించుకోవాలి. ఎలా గమనంలోకి వస్తుందంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్లే అది మనకి అవగాహనలోకి వస్తుంది. ఆయనే మనకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. మంచిగా బతకడానికి పూనుకుంటామో అప్పటి నుంచి మనకు కష్టాలు మొదలవుతాయి. అయినా మనం ధైర్యంగా ఉండాలి. లోకంలో బ్రతికినంతకాలం మనకు ఏదో ఒక కష్టం వస్తుంది. ఆ కష్టం నుంచి మనం గట్టెక్కాలంటే మనం ముందు ధైర్యంగా ఉండి ప్రార్థన చేయాలి. దేవుని దగ్గరికి వచ్చి నష్టపోయిన వారైతే ఎవరూ లేరు. కానీ ఎంత కష్టాన్నైనా దేవుడు మనకి లాభంగా మార్చేటటువంటి రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. అయితే ఇక్కడ రెండో కొరింథీలో పౌలు, కొరింథీ పత్రికలో పౌలు ఈ విధంగా రాస్తున్నాడు. మనకి ఎన్నో శోధనలు వస్తాయి, జయించాలి. రెండో కొరింథీ 12:10లో పౌలు గారు ఏమని చెబుతున్నారంటే, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందలలోను, ఇబ్బందుల్లోనూ, హింసలలోనూ, ఉపద్రవములోనూ నేను సంతోషించుచున్నాను. ఏ విషయంలో అయినా మనం సంతోషంగా ఉండాలి. ఇక్కడ ఏ విషయాల్లో సంతోషిస్తున్నాడు పౌలు గారు? బలహీనతల్లోనూ, నిందల్లో సంతోషిస్తున్నాడు, ఇబ్బందుల్లో సంతోషిస్తున్నాడు, హింసల్లో సంతోషిస్తున్నాడు. ఉపద్రవం వచ్చినప్పటికీ పౌలు భక్తులు గారు సంతోషిస్తూనే ఉన్నారు. ఈ సంతోషం ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే. ఆయన భక్తే ఆయనకి సంతోషాన్ని కలుగజేసింది అని మనం చెప్పవచ్చు. అదేవిధంగా దావీదుకి ఒకప్పుడు మహా కష్టం వచ్చి పడింది. అతని భార్యల్ని బందీలుగా తీసుకుపోయారు, అతని జనుల్ని అతను బందీలుగా తీసుకుపోయారు. అప్పుడు దావీదు మొదటి సమూయేలు 30:6లో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నేను దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాను అని రాస్తున్నాడు. అయితే ఆ సందర్భం ఏంటంటే దావీదుకి మిక్కిలి దుఃఖం కలిగింది. అప్పుడు అమాలేకులు దండెత్తి దక్షిణ దేశం మీదకు, సిగ్లా మీదకు పడి వారి యొక్క భార్యలను, జనుల్ని, పిల్లల్ని అందరినీ తీసుకుపోయినప్పుడు దావీదు మహారాజు మహా దుఃఖక్రాంతుడై మహారోదం ఏడ్చుటకు శక్తి లేనంతగా ఏడ్చాడంట. ఆ సమయంలో ఏం చేయాలో తోసలేదు దావీదుకి, ఏడ్చేశాడు. అయితే దావీదు పలుకుతున్నటువంటి గొప్ప మాట ఏంటంటే, తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. తర్వాత మళ్ళీ అమాలేకుల్ని వాళ్ళందరిని జయించి వారిని విడిపిస్తాడు. అయితే ధైర్యం అనేది యెహోవాని బట్టి, మనం చేసేటటువంటి భక్తిని బట్టి అది మనకు వస్తుంది. ధైర్యం లేకపోతే మనిషి కుంగిపోతాడు, బలహీనమైపోతాడు. ధైర్యం లేక ఈ రోజుల్లో అనేకమైనటువంటి సూసైడ్లు జరుగుతున్నాయి. ధైర్యం లేకనే అనేక మంది ఇబ్బందులు పాలవుతున్నారు. ధైర్యం లేకనే బానిసత్వంలోకి వెళ్ళిపోతున్నారు. అంటే సాతాను యొక్క కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయి చేయకూడని పనులు చేస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మీరు దేవుని ఆశ్రయించండి. దేవుని ఆశ్రయించి దేవుడు అనుగ్రహించేటటువంటి ధైర్యాన్ని పొందండి. దేవుడు అనుగ్రహించే ధైర్యం మనం ఎప్పుడు పొందుతామంటే భక్తి, ఆయన యందు భక్తి శ్రద్ధలు ఉన్నట్లయితే ఆయన అనుగ్రహించేటటువంటి ధైర్యాన్ని మనం పొంది జీవితంలో విజయాన్ని సాధిస్తాము. దేవుడు ఈ చిన్న మాటలను దీవించును గాక. ఆమేన్.